హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చందు లగ్గాలు పెట్టుకున్నారు. ఈరోజు అయితే పసుపు కొడుతున్నారన్నమాట. అయితే ఎదర పందిరేయడానికి అయితే సంచిలో అలా కర్ర అయితే నిలబెట్టి పైన తాటేకు మట్ట అంటారు కదా, దాన్ని అయితే కట్టి నవధాన్యాలు వేసి చేశారనమాట. ఇంకా రోలుకైతే డెకరేషన్ అయితే సూపర్గా చేశారు. మామిడాకులు కట్టి వినాయకుడు ఫోటో ఒకటి పెట్టి ఆయనకి ఇష్టమైన కుడుములు చేసి ఆయన ఎదురుగా పెట్టి, చూసారా తాంబూలం ఎంతమంది వస్తే అంతమందికి ఇద్దారని చెప్పి జాకెట్ ముక్క తాంబూలం ఒక పక్కన పెట్టుకున్నారు. ఇంకా ఆవిడైతే వాళ్ళ చందు వాళ్ళ మేనత్త అనమాట. అక్కడైతే నవధాన్యాలు అవన్నీ వేసి పూజ చేసి హారతి అయితే ఇస్తున్నారు పసుపు కొమ్ములో ఒక బేషనీలో. ఇంకా అక్కడ పని అయితే అయిపోయింది పందిరేయడానికి. ఇంకా లడ్డూలు ఇటు తిరగలకు కూడా పూజ చేస్తారంట ఇటువైపు అనమాట. అంటే వీళ్ళు యాదవులు అంటారు కదా, వాళ్ళన్ని సాంప్రదాయాలు పాటిస్తారు. ఇంకా ఆంటీను వాణి ఆంటీ, సుజాత ఆంటీ అయితే పోటంటే అలాగ కొడతారు కదా అవి. ఇంకా వీళ్ళైతే పోటేయడం మొదలు పెట్టారనమాట. అలాగా పసుపు కొమ్ములన్నీ దంచి అలాగా బేషనీలో ఉంది కదా అలా జల్లిచ్చేసేసి ఆ పసుపు తలంబ్రాల బియ్యంలోకి అయితే వాడతారు. ఇంకా పెళ్ళి టైం, పెళ్ళి రోజు రానే వచ్చేసింది. రేపు పెళ్ళనంగా ఈ రోజు నైట్ అయితే పసుపు స్నానానికి అయితే సిద్ధమయ్యారనమాట. అందరూ ఫోటోలు వీడియోలు అయితే దిగుతున్నారు. హెల్దీ ఫంక్షన్ అని అంటారంట, కానీ చాలా బాగా డెకరేషన్ చేశారు డాబా పైన. అదంతా ఓపెన్ ప్లేస్ కదా, నైట్ అయిపోయేసరికి పురుగులు అయితే బాగా వచ్చేసినాయి అన్నమాట. కానీ ఆ గునుగులు భలే ఉన్నాయి కదండి, పువ్వులు అవన్నీ డెకరేషన్ చేసి చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా డెకరేషన్ కూడా సూపర్గా ఉంది. అరిటాకులతో విఘ్నేశ్వరుణ్ణి పెట్టి చాలా బాగా తీశారు. ఇంకా వీళ్ళు ఫోటోలు తీసేవాళ్ళు అయితే ఈ పురుగులు తాకిడి తట్టుకోలేక అయితే త్వరగా కానిచ్చండి త్వరగా కానిచ్చండి అని అయితే అంటున్నారనమాట. ఇంక వీళ్ళు ఉన్నారు కదా, ఇంకా డీజే పాటలు పెట్టి డ్యాన్స్లు అయితే ఇరగతీసేస్తున్నారనమాట. వీళ్ళందరూ పెళ్ళి కొడుకు మేనమామ కూతుర్లు, చిన్నమ్మ కూతుర్లు అలాగనమాట. వీళ్ళు డ్యాన్స్ అయితే చాలా బాగా వేసేసారు, చూడండి వాళ్ళ డ్యాన్స్. ఇంకా ఇంటి బయట అయితే లైటింగ్ చూసారా, హౌస్ నిండా లైటింగ్ అయితే చాలా బాగా పెట్టారు. ఇంటి చుట్టూరు అనమాట, ఇంటి దగ్గరే కాదు, ఇంకా ఎదర ప్లేస్ వేసి చాలా బాగా తీశారనమాట. ఎంతైనా పెళ్ళిళ్ళ కళ కళే కదా, పెళ్ళంటేనే నూరేళ్ల పంట కదా, చాలా బాగా చేశారనమాట. చందు పెళ్ళి అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఆంటీ అయితే ఆనందానికి ఇది లేదనమాట, హద్దులు లేవంటారు కదా, అలాగా పెద్ద అబ్బాయి కదా, పెద్ద అబ్బాయి పెళ్లి చేస్తున్నారని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. కాళ్ళు వచ్చేస్తుందని. వాళ్ళ గార్డెన్ చూసారు కండి, ఇదివరకే షార్ట్ వీడియోలు అయితే పెట్టాను మీకు వాళ్ళ గార్డెన్ చూడమని. ఇంకా లోన్కి వెళ్ళి చూడండి. ఇంకా లోన్ అయితే వీడియో తీస్తుంటే అరే నేను ఎక్కడే అక్కడే పడేసారు, ఏమీ సదరలేదు, నీట్గా చేసాక అప్పుడు తెయ్యమని చెప్పి ఆంటీ అయితే అన్నారు. ఇంకా అటు గదిలోకి వెళ్ళటానికి అయితే ఉంది కదా, ఇక్కడ కృష్ణుడి బొమ్మ అయితే చాలా బాగుంది చూసారండి. నెమలి పింఛంతో కృష్ణయ్య ఎంత బాగున్నాడో. ఇంకా పెళ్ళి మెహందీ హెల్దీ ఫంక్షన్ కదా పైన, ఇంకా అబ్బాయికి అయితే పసుపు స్నానాలు మొదలు పెట్టేశారు.
పగలైతే బాగుండేది, నైట్ చేశారనమాట హెల్దీ ఫంక్షన్. నైట్ చేయడం వల్ల ఎవరు ఎంజాయ్ చేయలేకపోయారు. ఇంకా పెళ్ళికొడుక్కి ఆ చన్నీళ్ళు బాగా చల్లగా ఉన్నాయన్నమాట, శీతాకాలం కదా. ఇంకా మా వారు నేను కూడా వెళ్ళామన్నమాట నీళ్ళు పోయడానికి బాబు మీద. అసలు తను ఎలా పోయించుకుంటున్నాడో కానీ కూసేపు అలా పట్టుకోవడానికే చాలా చలి పుట్టేసింది. ఆ ఏరియా కొంచెం కూలింగ్ ఏరియా కదా, బాగా చల్లగా ఉన్నాయి అన్నమాట నీళ్ళు. కానీ భరించాడు ఆ చల్లదనం అంతా పాపం పెళ్ళి కొడుకు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఇంకా రాలేదండి, వాళ్ళు వస్తే ఇంకా ఎంజాయ్మెంట్ ఉండేదన్నమాట, ఇంకా లేదు. ఇంకా మా బాబు పాప అయితే కుర్చీలో అలా కూర్చున్నారనమాట. వీడియో తీయమని చెప్తే ఇవన్నీ తీశారు. చందు అయితే చలికి వణుక్కుంటూ చూడండి ఎలా కూర్చున్నాడు. ఇంకా త్వరగా కానివ్వండి, ఇంకా నేను పోయించుకోలేనని చెప్పి అయితే అంటున్నాడు. లేదు, ఇంకా ఈ రోజు ఒక్కరోజే కదా నువ్వు పోయించుకోవాల్సిందే అని చెప్పి ఎవరి కాళ్ళు పోస్తున్నారనమాట. ఇంకా వీళ్ళు నలుగురు డ్యాన్స్ చూసారా ఎలా చేసేస్తున్నారు. గున్నా గున్నా మామిడి అన్న పాటకి డ్యాన్స్ అయితే వేస్తున్నారనమాట. నలుగురు నలుగురు చాలా బాగా వేస్తున్నారు డ్యాన్స్ అనుకున్నారు అనుకుంటా. బయట అంటే పగలస్తమానం ట్రైనింగ్ చేశారనమాట డ్యాన్స్ కోసం. ఎలా చేయాలి ఏంటని బాగా ప్రిపేర్ అయిపోయారని చెప్పి ప్రిపేర్ అయిపోయారు డ్యాన్స్కి. ఇంకా పెళ్లి టైం వచ్చేసింది అనమాట. మార్నింగే పెళ్లి కదా, పెళ్లి కొడుకుని చేస్తున్నారు చందుని. ఇంకా ఆంటీ అంకుల్ అయితే అక్షంతలు అయితే వేస్తున్నారనమాట. మొదట తల్లిదండ్రులతో వేయించి తర్వాత ముత్తైదులతో అక్షంతలు వేపిస్తారు కదా, వీళ్ళేమో చందు వాళ్ళ పెద్దనాన్న పెద్దమ్మ అనమాట. ఇంకా చాలామంది గెస్ట్లు వచ్చారు, వాళ్ళందరితో అక్షంతలు అయితే వేయించారనమాట. చాలాసేపు ఇక్కడే చేశారు పెళ్లి కొడుకుని. ఇంకా ఫాస్ట్గా అయితే చేయట్లేదనమాట, వచ్చిన చుట్టాలతో అందరితో అక్షంతలు అయితే వేపిస్తున్నారనమాట. ఇంకా పోతురాజు అంకులు, ఆంటీ గారు, రాజమ్మ ఆంటీ గారు కూడా వచ్చారు, వాళ్ళతో కూడా వేపిస్తున్నారు. పెద్దోళ్ళు కదా, వీళ్ళకైతే షష్టి పూర్తి కూడా అయిందని చెప్పి ముందుగా ఏది చేసినా ఆంటీతోనూ అంకుల్తోనూ అయితే చేపిస్తున్నారనమాట. వీళ్ళిద్దరూ పెళ్ళయ్యి 50 సంవత్సరాలు అనమాట. వాళ్ళకి షష్టి పూర్తి కూడా అయిపోయింది, మొన్న సమ్మర్లో అయితే అయిపోయిందనమాట. చూసారా శివపార్వతుల్లాగా ఎంత బాగున్నారో వాళ్ళ. ఇక్కడ ఏ ఫంక్షన్ జరిగినా కానీ ఆంటీతో అంకుల్తో అయితే ముందైతే ఆశీర్వదించమని చెప్పి అయితే అడుగుతారు. వాళ్ళిద్దరిని ఇంకా పనిగట్టుకుని కారులో తీసుకొచ్చి అలా చేయించుకుంటారనమాట. ఇంకా ఈవిడ తెలిసింది కదా మా వాణి ఆంటీ ముందు, తర్వాత మా వాణి ఆంటీ తర్వాత సుజాత ఆంటీ వెళ్ళి అక్షంతలు వేస్తారనమాట. చుట్టూరు డెకరేషన్ అవన్నీ తర్వాత బయట అయితే మండపం కడుతున్నారు. బ్యాండ్ మేళం చూసారు ఎలా వాయించుతున్నారు. ఇంకా నేను అవన్నీ రికార్డ్ చేయలేదన్నమాట, ఇంతవరకే వీడియో తీసి ఇదైనా నేను తీయలేదు, మా పాప తీసిందనమాట వీడియో. ఇంకా ఆ రోజే కదా సందడి సందడిగా ఉంటుందన్నమాట ఇల్లంతా, పెళ్ళిళ్ళు అని అంటారు కదా అలాగా. కానీ చాలా బాగుంటుంది కదా పెళ్ళిళ్ళు అంటే, అదొక మర్చిపోలేని అనుభూతి అనమాట. ఇంకా సుజాత ఆంటీ కూడా వచ్చారు అక్షంతలు వేయడానికి. ఇంకా బ్యాండ్ మాల వాయించడానికి భవానీ మాలలు వేసుకున్న వాళ్ళు కూడా వచ్చారనమాట.
చూసారా ఎంతసేపు పట్టింది ఇక్కడే. పాపం వాళ్ళైతే కూర్చోలేక చాలా ఇబ్బంది పడిపోయారనమాట. ఎంతసేపు కూర్చోపెడతారా అని చందు అయితే నవ్వుతున్నాడు. ఇంకా చాలు లేపండి అని చెప్పి. ఇంకా నేనైతే ఎప్పుడైద్దా ఇదని చెప్పి అయితే చూస్తున్నాను. ఇక నేను కూడా అక్షంతలు వేసి గబగబా ఇంటికైతే వెళ్ళిపోయాను అనమాట. ఎందుకనంటే పెళ్లి కూతురు దిగేది ఇరుదిల్లు మా ఇంటి దగ్గరే అనమాట. అందుకే నేను కూడా వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా నేను ఇక్కడ పని గబగబా ముగించుకుని బొట్టు పెట్టి అక్షంతలు వేసి అయితే ఫాస్ట్గా ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. మళ్ళీ వాళ్ళు వస్తే నేను ఇక్కడ ఉండటం కుదరదు కదా, పెళ్లి కూతురు వచ్చి అక్కడ ఆగిద్దని చెప్పి అయితే ఇక్కడైతే త్వరగా ముగించేసేసి నేనైతే వెళ్ళిపోయాను. మళ్ళీ ఆ రోజే సుబ్రహ్మణ్య షష్ఠి సుబ్బారాయుడు తండ్రి దగ్గరికి వెళ్ళి పాలు పోసి వెంకన్న స్వామి గుడికి వెళ్ళి వచ్చేసరికి అయితే ఆ టైం పట్టింది.